ఆర్టీసీ సాయిబా ఆగిపోమనంతే చెప్తే కదా. ఆగా ఈ ట్రాఫిక్ ఆగిపోదండ్రా బాబు. అమ్మా,
నిన్ను కోర్టులో నిలబెట్టి శిక్ష వేయించి నడి రోడ్డు మీద సంకెళ్ళు వేసి నడి రోడ్డు మీద తీసుకెళ్లే రోజు దగ్గరలోనే ఉందిరా రాస్కెల్.
Thanks. సంకిళ్ళంటరా నా రోడ్డు మీద మన అందరికీ రోజుల్లో అంటాడేంట్రా బాబు.
రుషికొండ నుంచి భీమిలీకి వెళ్ళే రూట్లో రోడ్డు కొంచెం మలుపు తిరుగుద్దయ్యా, అమ్మాయి నడువులాగా. కరెక్ట్ గా అక్కడ పది ఎకరాలు బిట్టు మనకుంది బిట్టు. అక్కడ కూర్చుంటే వైజాగ్ మొత్తం మన కాళ్ళ కింద ఉన్నట్టుగా ఉంటది. అక్కడ కూర్చోవాలని ఉందయ్యా. అలా చెయ్యాలి అంటే పవర్ ఉండాలి. సత్యం. అది రావాలి అంటే కనీసం వెయ్యి ఉండాలి. తెచ్చేయి.
ఏంటయ్యా ప్రతి ఓడు ప్రభుత్వం ప్రభుత్వం అని ఆడిపోసుకుంటారు. అసలు ఓటేసేవాడు క్యాండిడేట్ గురించి ఏం ఆలోచిస్తున్నాడు? ఆడు మన కులపోడా కాదా, మన సంఘపోడా కాదా, మన మీద ఏదైనా పోలీస్ కేసు వస్తే కాపాడతాడా లేదా అని ఆలోచించి ఓటేస్తున్నాడే తప్ప ఆడి వ్యక్తిత్వం గురించి ఎవడన్నా ఆలోచిస్తున్నాడా? అంతెందుకు, ఆడు ఎమ్మెల్యే అయిన తర్వాత మర్నాడు నుంచి ఆడింటి ముందు పెద్ద క్యూ. ఒకడేమో ఆడి బామ్మర్దికి ట్రాన్స్ఫర్ కావాలంటాడు, ఒకడేమో గ్యాస్ ఏజెన్సీ కావాలంటాడు, ఒకడేమో సెటిల్మెంట్ అంటాడు, ఒకడేమో పిల్లకి స్కూల్లో సీట్ అంటాడే. కానీ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అసౌకర్యాలు ఇవి అని ఒక లిస్టు రాసి ఎమ్మెల్యే చేతిలో పెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారయ్యా? రోజు టీవీలో చూడాలా ఈ రాజకీయ నాయకుల చర్చలు? ఏం చేయమంటారు సార్? ఓ మోత నియోజకవర్గంలో గెలవాలంటే పది కోట్లు అవుతుంది అంటున్నారు, ఓడిపోయినాడు ఆరు కోట్లు అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఈ పది ఆరు పదహారు కోట్లు మీ ప్రజలే తిన్నారా అని చెప్తున్నారు. ఏ ఏంటిది అని ఎవరు అడగరే. కాబట్టి నాన్న, దీనివల్ల నీతి వాక్యం ఏం తెలిసింది? స్వార్థపరుణ్ణి పరిపాలించాలి అంటే ఆడికంటే పరమ స్వార్థపరుడే కరెక్టు అని.
What happen? You are looking so sad and bad. మళ్ళీ మన లారీలో ఏమన్నా పోలీసులు పట్టుకున్నారా?
లేదు సార్.
Then what?
నేను పెళ్లి చేసుకోబోతున్నాను. ఇదిగోండి సార్ నా card.
Okay, twenty one years back.
ఆమెను చూసుకుంటే మంచిది సార్.
సంపేస్తున్నారు రే, సంపేస్తున్నారు బాబు, సంపేస్తున్నారు నాయన.
సార్ పోనీ ఆఫీసర్కి వెల్ఫేర్ మినిస్టర్తో చెప్పించమంటారా?
అమ్మ, పెట్టేదిరా పెట్టేదిరా, పెట్టి కనిపించట్లేదురా బాబు.
పెట్టె మీ చేతిలోనే ఉంది కదండి.
Thanks. నా పెట్టి నేను చూసుకోకపోయినా నేను చూసుకునేంత వరకు నువ్వు చెప్పకూడదు.
అయినా అవినీతి ఏడలేదు తమ్మి. పైసలిస్తే పొగిడేటి పత్రికలు లేరా? మనకున్న పొడే కదా అని చేసే ఎడిటర్లు లేరా? ఇష్టమైతే లీడర్ని, లేకుంటే జోకర్ని చేసే పత్రికా ఓనర్లు లేరా? అడిగితే గిరి పత్రికా ధర్మం అంటారు.
శాతం ప్రజల్ని సాటిస్ఫై చేసే సేవలు చేయలేరయ్యా. అయినప్పటికీ ప్రభుత్వం ఈ ప్రజల కోసం సంక్షేమ పథకాలు ఎన్నో పెట్టింది. కానీ ఈ ప్రజలు గవర్నమెంట్ వారు ఉన్న మన క్వార్టర్స్ లో ఉండలేదు, గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకోవట్లేదు, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన రేషన్ తీసుకోవట్లేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవట్లేదు, గవర్నమెంట్ కాలేజీల్లో చదువుకోవట్లేదు. కానీ వీళ్ళందరికీ గవర్నమెంట్ లోనే ఉద్యోగం కావాలి. ఇది ఎంత న్యాయం ఆలోచించు.
వేడి వేడి టీ బాబు, టీ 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 వేడి టీ బాబు.
రే గ్లాసి
తీయండి టీ సార్, తీయండి టీ టీ ఎవరికండి టీ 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 తీయండి తీయండి ఎవరికండి బాబు టీ.
బావా నువ్వు నువ్వేనా? पैसे दे जी, हमें जाना है। दिया दिया, चलो चलो। चाय पीबो जी, अच्छा चाय पीबो जी, चाय पीबो जी, अच्छा चाय पीबो जी, चाय पीबो जी, अच्छा चाय पीबो जी, चाय पीबो।
You're spitting on my simple ball cactus. You mannerless dirty swine, son of...
అర్థమయ్యేట్టుగా మాట్లాడో. Telugu పేపర్లో కదా పనిచేస్తున్నావు, మరి ఇంగ్లీష్ ఎందుకే? ఆ? ఆ?
I will call the police now.
పోలీసా? ఎందుకు? ఉమేష్ ఎందుకా? ఆ పోలీస్ పోలీస్.
రాజమండ్రి షూటింగ్లో తగిలాడు ఒకసారి. ఆయన ఏదో షూటింగ్ వచ్చాడు, నేను జంధ్యాల గారి సినిమా ఏదో చేయడానికి వెళ్ళాను. పొద్దున్నే షూటింగ్ వెళ్దామని కిందకు వచ్చి ఆ లిఫ్ట్ దగ్గర బెల్ లిఫ్ట్ రావడం నుంచున్నా. ఫస్ట్ వాళ్ళు ఏ ఏ అంటున్నారు ఇట్లా పక్క పోని రైట్ అంటున్నారు నన్ను అనుకుని ఇక్కడ చూస్తే బాలకృష్ణ వస్తున్నాడు. సరే నేను మామూలుగా గౌరవంగా పెట్టాను, నమస్కారం బాబు అన్న. కాండ్రించి మొహాన్ని ఉమ్మేశాడు. అది ఆయన మరి ఏం చేస్తాం, ముఖ్యమంత్రి గారు అబ్బాయి.
పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు. ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్నమన్నేరా నిన్ను తిన్నది.